వాళ్ళ వాళ్ళు డబ్బులు ఖర్చు పెడితే పని అవుతుందని చెప్పి వీళ్ళు ఒక ప్రయత్నం చేసారు. దానిలో భాగంగానే చెట్లన్నీ తీసేయడం జరిగిందన్న. ఈ విషయం మొన్న రాగానే గౌరవ ఎంపీ గారికి, రాజేంద్ర అన్న గారికి నేను ఫోన్ ద్వారా సమా చెప్పడంతో నేను అక్కడ ఆ ప్లేస్కి వచ్చి నేనే సందర్శిస్తాను, గౌడ కులస్తులకు అండగా నిలబడదాం, మనంతో ప్రయత్నం చేద్దామని చెప్పి అన్న కూడా చెప్పడంతో ఈరోజు దాని ఆ కార్యక్రమం మీదనే స్వయంగా అన్న రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనంద్ అన్న ఆనంద్ గౌడ్ అన్న కానీ, సుభాష్ అన్న కానీ, ఇక్కడ మా బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ గౌడ కులస్తులకు పూర్తి మద్దతుతో ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడైనా అక్కడ ఎవరైతే వ్యాపారం కోసం ఈ భూమిని కొనుగోలు చేసిండ్రో వాళ్ళకి ఉన్న కుటుంబాలకు న్యాయం చేసే విధంగా గతంలో జరిగిన సంఘటనలోనే ఎక్కడైతే ఐదారు చెట్లు తీస్తే కూడా వాళ్ళకు గుళ్ళు కట్టియడము, లేకపోతే ఇంకేదైనా న్యాయం చేయడము, వాళ్ళకి ఇబ్బంది ఆర్థికంగా సాయం చే కార్యక్రమాలు ఉంటుంటే, కానీ ఇక్కడ కావాలని చెప్పి వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎంపీ గారు అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ అవకాశం మీకు కలిసే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు మన యువ నాయకుడు పంజాల శ్రవణ్ గారు ఒక్క నిమిషం మాట్లాడాలి దయచేసి.
ఒకటే నిమిషం మాట్లాడతా. ఏదైతే ఈ విషయం తెలిసిన వెంటనే ఇక్కడ వీళ్ళ ఆందోళనలు ఉండే, చెట్లని పోయినాయి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తామని అంటే పోలీస్ స్టేషన్లో ఎందుకు ఇస్తారయ్యా, ఈయన టెంట్ వేసి కూర్చుందాం, మా డోడోస్తుడు చూద్దాం తర్వాత అని చెప్పి టెంట్ వేసి
జై బాబనా,
ఇమ్మీడియట్లీ నేను సుదర్శన్ అన్న కూడా ఫోన్ చేసిన. మా ఎంపీ గారు ఏదైతే మన అందరు ఎంపీ గారు ఉన్నారో మా ఈటల అన్నకి ఫోన్లో మాట్లాడితే తప్పకుండా ఇవాళ వస్తా అన్నాడు, వచ్చిండు. అంటే ప్రజల పక్షాన ఉండే నాయకుడు. స్థానిక పార్లమెంట్లో ఈ సమస్య జరిగింది కాబట్టి ఏదైతే మా ఎంపీ గారు ఇక్కడ మా అందరికీ కూడా ఇక్కడ సపోర్ట్గా న్యాయంగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ, ఎవరికైనా ఇక్కడ జోడి మెట్లలో కూడా చెప్తున్నాము, రెండు వందల యాభై చెట్లని ముట్టుకోవాలని చెప్పి బాచారంలో కూడా తీయాలని చెప్పి చూస్తుర్రు.
బాచా బాచారం బాచారం బాచారం.
రియల్ ఎస్టేట్ చేసుకోర్రి, నేను కూడా రియల్ ఎస్టేట్ చేస్తా, కానీ మా చెట్ల జోలికి రావద్దు, ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తున్నా. దీనికి మద్దతు తెలియనీకే మా సుభాష్ అన్న, ఆనంద్ అన్న అందరు కూడా వచ్చారు, సుదర్శన్ అన్న, వారందరికీ గీతాసేల్ మా పటేల్ వెంకటేష్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు మన ముఖ్య అతిథి మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు మాట్లాడాలని కోరుతున్నారు.
జై ఈటల.
జై జై.
దర్శన్ గౌడ్ గారు, భిక్షపతి గారు, వెంకటేష్ గారు, పాండు గారు, ఆంజనేయులు గారు గారు బాలరాజు గౌడ్ గారు, మీకు మద్దతుగా వచ్చినటువంటి మిత్రులు మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, మా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గారు, శ్రావణ్ గౌడ్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, జగదీష్ గౌడ్ గారు, ప్రభంజన్ గౌడ్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. కొర్రెముల గ్రామం ఏడు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి గ్రామం ఒకప్పుడు.
ఇప్పటికే హైదరాబాద్ నాడు కళ్ళుగీత కార్మికులుగా గొప్పగా జీవనం కొనసాగించే రోజులు. ఈ బెల్ట్ షాపులు వచ్చి, బ్రాండ్ షాపులు వచ్చి వృత్తిని దెబ్బతీసినాయి. ఇవాళ ఉన్న వృత్తి కూడా ఉన్న వృత్తి కూడా చేసుకుందామంటే ఈ రియల్ ఎస్టేట్ మాఫియా చేసుకొని మనకేం బాధ లేదు, కానీ భూమి నీదే కావచ్చు, కానీ చెట్టు మాది, చెట్టు మాది. ఇవాళ ఈ చెట్లు ఐదేళ్లకో పదేళ్లకో పెరిగే చెట్లు కాదు ఇవి. ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు పెరగంగా పెరగంగా అవి కళ్ళుకు గీత కక్కరికి వస్తాయి. కాబట్టి ఇవాళ ప్రభుత్వం వాల్టా చట్టం తెచ్చింది. నా ఇంట్లో ఒక టేకు చెట్టు కొట్టుకోవాలంటే కూడా పర్మిషన్ కావాలి, ఏ చెట్టు అయినా పర్మిషన్ కావాలి. కానీ ఇవాళ ఒక వృత్తిని వృత్తిలో ఉన్నటువంటి మా గౌడ మిత్రులకి అన్నం పెట్టి అక్కని చేసుకున్నటువంటి కన్నతల్లి లాంటి చెట్టుని మా మా పర్మిషన్, మా దశరథ్ గారి పర్మిషన్ లేకుండా, మా సంఘం పర్మిషన్ లేకుండా, నీ తాత జాగీర్లాగా ఏదో వెయ్యి రూపాయలు కడతా, తొమ్మిది వందల రూపాయలు కడతా అంటే ఇది చట్టానికి సంబంధించిన అంశం కాదు కొడుక, బతుకు సంబంధించిన విషయం అంశం విషయం మర్చిపోకు. ఇవాళ నేను ఒకటే కలెక్టర్ గారితో మాట్లాడుతా. నేను దీంట్లో ఎన్ని చెట్లు అయితే కొట్టిండ్రు అన్ని అన్ని చెట్లు ఈ పక్కకు గవర్నమెంట్ భూములు గద్దలెక్క వాలిపోతున్నారు, గద్దలెక్క వాలిపోతున్నారు. పేదవాడికి అరవై గజాల ఇల్లు ఇవ్వడానికి చేతులు రావట్లేదు. కానీ వేలం పాట వేసి అమ్ముకోవడం, రియల్ ఎస్టేట్ మాఫియాలు రకరకాల పద్ధతులు కబ్జాలు పెట్టుకో అమ్ముకోవడం, ఇలా వేల వేల కోట్ల రూపాయలు పెద్ద పెద్దోళ్ళకంతా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములే కామధేనులాగా ఆదాయాన్ని కట్టబెట్టే మార్గాలు అయిపోయినాయి. ఇవాళ వాళ్ళని అడిగేటోడు ఎవరు లేడు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికి కూడా ఇది అంతా గ్రామీణ ప్రాంతం కాబట్టి గ్రామీణ ప్రాంతం కాబట్టి మాకేం వృత్తి మీద ఉండాలనే కోరిక చాలామందికి లేదు, అసలు ఇప్పటికీ ఈ జనరేషన్ ఉండలేదు. కానీ గతి లేక, గత్యంతరం లేక, మరో మార్గం లేక ఇప్పటికి కూడా పెద్ద మనిషి ఎన్ని సంవత్సరాలు అంటామంటే డెబ్బై రెండు సంవత్సరాలు అంటాడు. డెబ్బై రెండు సంవత్సరాలలో కూడా కళ్ళు గీసుకొని బతున్నంటే కుటుంబానికి ఎంత అవసరం ఉందో మనకు అర్థం కావాలి. తాడి చెట్టు ఎక్కటోళ్ళు తాడి చెట్టు ఎక్కటోళ్ళు వ్యాపారం కోసం ఎక్కరు. ఆ కుటుంబాన్ని పోషించడానికి మరో మార్గం లేకపోతే ప్రాణాన్ని పనంగా పెట్టి తాళ్ళెక్కడానికి పోతున్నామంటేనే ఇంటికెళ్ళి అంటారు, అయ్యా పదిలంగా పోయిరా. ఆ మనిషి తాళ్ళెక్కడానికి పోయి ఇంటికి వచ్చేంత వరకు కూడా నమ్మకం లేనటువంటి జీవితాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా గౌడ సోదరులు. కాబట్టి ఇంత ఇంత జీవితాన్నే పనంగా పెట్టి వృత్తిని కొనసాగించేటువంటి వీళ్ళ పట్ల ఈ తొమ్మిది వందల రూపాయలు కడతాం, ఫారెస్ట్ పర్మిషన్ అయ్యా జాగిరా పర్మిషన్ తెచ్చుకోవడానికి తప్పకుండా ఇవాళ మా గౌడ సోదరులు ఈ గ్రామ పరిధిలో ఏడు గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో వీటి మాత్రమే కాకుండా ఇంకా ఎక్కడ కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి వాటిని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కాని పక్షంలో మాకు సరైన కంపెన్సేషన్ ఇవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ఐదు ఎకరాల భూమి అయితే పొరంబోకు భూమి గవర్నమెంట్ భూమి ఉందో ఇవాళ అన్ని కాంక్రీట్ జంగల్గా మారిపోయినాయి. మీకు బుద్ధి వత్తలేదు, కాంక్రీట్ జంగల్గా మారిపోయినాయి. బొంద పెడదామంటే జాగ లేకుండా పోయింది, మనిషి కాల పెడదామంటే జాగ లేకుండా పోయింది. ఇవాళ ఓ పా ఆడుకుందామంటే గ్రౌండ్ లేకుండా పోయింది, పార్కులు లేకుండా పోయింది. ఎటు పోతున్నారు మీరు అసలు? మీరు ఏం చేయబోతున్నారో మీకు అర్థం కావట్లేదు. కనీసం ఈ రూపంలోనే ఉంటుంది. మీరు ఐదు ఎకరాల పైచిలకి అయితే ఉందో సొసైటీకి అలకేట్ చేయండి. మంచిగా బ్రహ్మాండంగా ఇవాళ లేటెస్ట్ చెట్లు వచ్చినాయి, ఆ చెట్లు పెంచుకొని వాళ్ళ వృత్తిని కొనసాగించుకునే ఆస్కారం ఉంటుంది. వాళ్ళే ఆ భూమిని అమ్ముకోవడానికి ఇయ్యకును, అమ్ముకోవడానికి కనుక ఆ సొసైటీకి హక్కులు కలిగించు. ఆ ఐదు ఎకరాల ఆరు గుంటల భూమి మీద సొసైటీ కనుక హక్కులు కలిగిస్తే వాళ్ళు మంచిగా సొసైటీ పేరిట రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని చెట్లు పెంచుకొని ఇంకా ఎవరైనా గిట్నే మా మా వాళ్ళకు వారసులకు ఎవరైనా తాడి చెట్లు ఎక్కాలనుకుంటే కళ్ళు గీత మీద బతకాలనుకుంటే అక్కడికి వచ్చే ఆస్కారం ఉంది. లేకపోతే ఎప్పుడైనా అది ఒక మంచి వనంలో మంచి వనంలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను వెంటనే కలెక్టర్ గారికి ఒక ఉత్తరం రాస్తా, చీఫ్ సెక్రటరీ గారికి ఒక ఉత్తరం రాస్తా, ఎక్సైజ్ మినిస్టర్ గారికి కూడా ఒక ఉత్తరం రాసి ఈ భూమి కోసం కూడా అలకెట్ చేయమని చెప్పి కోరుతా అని చెప్పి మనవి చేస్తూ మీకు సంపూర్ణంగా మీకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై గౌడన్న. జరగండి ఇట్లా. సుభాష్.